అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, anganwadi union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్రంలో ICDS department, ICDS director office మన మధురానగర్ మెట్రో స్టేషన్ దగ్గర యూసఫ్గూడలో ఉన్న ఈ Icds డైరెక్టర్ ఆఫీస్ అక్కడ ఉంది. ఈ ఆఫీసులో పనిచేస్తున్న సిబ్బంది మొత్తం కూడా రాష్ట్ర అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ పనులు చేయకుండా రాజకీయం చేస్తున్నారు అక్కడ. ఈ రాజకీయాన్ని తక్షణమే వీళ్ళు ఉపసంహరించుకోవాలి. లేకపోతే ఖబర్దార్, మేము పెద్ద ఎత్తున Icds డైరెక్టర్ ఆఫీస్ ముందు ముట్టడి చేస్తామనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే, మాది Anganwadi workers and helpers union CITU. మేము ఎండాకాలంలో ప్రభుత్వ పాఠశాలలతో సమానంగా ఒక పూట బడి ఇవ్వాలి. అట్లాగే మే నెలంతా అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ఇద్దరికి ఒక నెలంతా సెలవులు ఇవ్వాలనేసి మేము ఈ నెల మార్చి 4వ తేదీన ప్రజావాణిని ముట్టడి చేశాం. అక్కడ ధర్నా చేశాము. 3 దఫాలు చర్చలు జరిగినాయి. ఐసిడిఎస్కి సంబంధించిన జేడీ మోతీ గారికి వినతిపత్రం ఇచ్చాం. అట్లాగే చిన్నారెడ్డి గారికి ఇచ్చాం. నోడల్ ఆఫీసరు దివ్య దేవరాజన్ గారికి ఇచ్చాం. ఇచ్చిన దానిలో మిగతా డిమాండ్లతో పాటు ఈ డిమాండ్ కూడా ఉంది. అంటే ఎండాకాలంలో ఒక పూట బడి ప్రభుత్వ పాఠశాలతో ఇవ్వాలి, మే నెలంతా సెలవులు ఇవ్వాలనేసి. అట్లాగే తర్వాత కూడా డైరెక్టర్ ఆఫీస్లో డైరెక్టర్ గారితో పాటు అధికారులకు అందరికీ మళ్ళీ అదే వినతి పత్రాన్ని మేము రెఫర్ చేశాం, ఇచ్చాం. ఈ రోజు ఒక సర్క్యులర్ ఇచ్చింది ప్రభుత్వం, ఎండాకాలంలో ఒక పూట బడి, అట్లాగే ఎండాకాలం సంబంధించి ఒక పూట బడిని మేము ఇస్తున్నామనేసి జారీ చేసిన సర్క్యులర్లో Telangana teachers helpers union, BRTU union వాళ్ళు వినతి పత్రం ఇస్తేనంట వీళ్ళు ఒక పూట బడి ఇచ్చిరంట. మరి మేము ఇచ్చిన వినతి పత్రాలు ఎందుకు కళ్ళకు కనబడట్లేదు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. 3 దఫాలు చర్చ జరిగితే ఆ చర్చలు వినబడట్లేదా అనేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, డైరెక్టర్ గారిని అడుగుతున్నాం. ఈరోజు ఒక అన్ని యూనియన్లను పక్కకు పెట్టి, పోరాటం చేస్తున్న వాళ్ళని పక్కకు పెట్టి, అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ను ఎవరు అంటిపెట్టుకొని ఉంటున్నారు, నిరంతరం ఎవరు పోరాటం చేస్తున్నారు, అసలు అంగన్వాడీ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్ని లేవనెత్తుతున్నది ఎవరు, ప్రచారంలో పెడుతున్నది ఎవరు, వాళ్ళని చైతన్యవంతం చేస్తున్నది ఎవరు, వాళ్ళ కోసం న్యాయంగా నిరంతరం పోరాటం చేస్తున్నది ఎవరు అనేది కూడా కనీసము ఈ సోయి కూడా స్పృహ కూడా లేకుండా డిపార్ట్మెంట్ ఉంటే మరి ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది అనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇంత దుర్మార్గమా, ఇంత రాజకీయమా? మరి పోరాడే సంఘాన్ని మీరు పేరు ఎందుకు మెన్షన్ చేయలేదు? అంటే సిఐటియును మొత్తం పక్కకు పెట్టి బీఆర్టీయును పెట్టి, అంటే బీఆర్టీయుని మొత్తం అంటే వాళ్ళనే ఎక్స్పోజ్ చేసి రాజకీయం చేయాలని చూస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంటనే దాన్ని మార్చాలి, ఆ యూనియన్ పేరు తీసేయాలి. పెట్టాలనుకుంటే అన్ని యూనియన్లు పెట్టండి.
ఎవరెవరు వినతి పత్రం ఇచ్చారో అన్ని యూనియన్లు మెన్షన్ చేయండి. అంతే తప్ప అన్ని యూనియన్లు మెన్షన్ చేయకుండా నిన్నగాక మొన్న వాళ్ళు వచ్చి వినతి పత్రం ఇచ్చారు, ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఎందుకు కనబడలేదు? వేరే యూనియన్ని మేము ప్రశ్నించట్లేదు. ఈరోజు ప్రభుత్వ విధానమే సరిగా లేదనేసి మేము ప్రభుత్వానికి, అట్లాగే ముఖ్యంగా Icds అధికారులు ఈరోజు సొంత రాజకీయాలు చేస్తున్నారు, సొంత రాజకీయాలు మానుకోవాలనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. అనేక సమస్యల నుంచి పోరాటం చేస్తుంటే అవి పరిష్కారం చేయడానికేమో చేత కాదు డిపార్ట్మెంట్కి, ప్రభుత్వానికి, కానీ ఈ సొంత రాజకీయాలు చేయడానికి మాత్రం ఈరోజు చేతనైతుందా అనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. 4వ తేదీన మేము ఇచ్చాం. అక్కడ వెంటనే అధికారులు మాతో స్పందించారు. ఉదయం పోతే సాయంత్రం దాకా మాతో చర్చలు జరిపారు. ఇది వెంటనే మేము డిపార్ట్మెంట్కి రాస్తామని చెప్పారు. మళ్ళీ తర్వాత కూడా మేము తెలియజేసినాం. మరి ఎందుకు కళ్ళు కనబడట్లేదు, ఎందుకు చెవులు వినబడట్లేదు? కళ్ళు కనబడకపోవడం, చెవులు వినబడకపోవడం కాదు, ఇది సొంత రాజకీయం నడుపుతున్నారు Icds డిపార్ట్మెంట్లో. గతంలో కూడా యూనిఫామ్ సెలక్షన్ అని చెప్పి మా యూనియన్కి అసలు ప్రతినిధికి ఇంతమంది ప్రతినిధులు రావాలనేసి కూడా మాకు సమాచారం ఇవ్వలేదు అధికారికంగా. ఈ విధంగా సొంత రాజకీయాలు చేస్తే మేము అక్కడిక్కడ కాదు, Icds డైరెక్టర్ ఆఫీస్ ముందే ధర్నా చేయాల్సి వస్తుంది. వెంటనే సొంత రాజకీయాలు మానుకోవాలి. ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్న డిపార్ట్మెంటు అందరినీ సమానంగా చూడాలి, ఎవరు పని చేస్తున్నారో చూడాలి, అన్నిటినీ సమానంగా చూసి న్యాయంగా అందరికీ సమానమైన హక్కులు కల్పించాలి. అట్లా కాకుండా పోరాడే వాళ్ళని అనగదొక్కాలని చూస్తే డిపార్ట్మెంట్ సంగతి కూడా మేము చూసుకోవడానికి, ప్రభుత్వం సంగతి కూడా చూసుకోవడానికి మేమందరం కూడా సిద్ధమవుతున్నాం. వెంటనే సర్క్యులర్లో ఆ యూనియన్ పేరుని తీసేయాలి. కలిపితేనేమో అన్ని యూనియన్లది ఎవరెవరు వినతి పత్రం ఇచ్చారో వాళ్ళందరిది కూడా మెన్షన్ చేయాలి. లేకపోతే రేపు Icds డైరెక్టర్ ఆఫీస్ ముందుకే మొత్తం ముట్టడి చేయడానికి మేము వస్తున్నాం. ఖబర్దార్ అనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.